శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున నిడుముక్కల శ్రీ అష్టలక్ష్మి గోశాలలో మరి గోమాతలలో పార్వతి అనే గోమాత శివైక్యం పొందినది. ఇరవై సంవత్సరాలు గల ఈ గోమాత గత ఇరవై సంవత్సరాలుగా మన గోశాలలో అనేక మంది భక్తులకి అనుగ్రహం ప్రసాదించింది. మరి అనేక గోమాతలకు జన్మనిచ్చింది. అయితే వృద్ధాప్యరీత్యా వచ్చే కారణాల చేతన మరి సుమారు ఇరవై సంవత్సరాలు ఈ రోజున శివైక్యం పొందినది. మరి ఈ గోమాత అమ్మవారిలో ప్రశాంతంగా ఐక్యమైపోవాలని కోరుకుంటూ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సకల తీర్థ దేవత ధర్మస్వరూపిణి గోమాతకు జై, పార్వతీ గోమాతకు జై.
దీని ఇప్పుడు దీని సంతత ఉన్నాయిగా.